రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనపై, అలాగే జగన్ ప్రభుత్వం ఏదైతే చేయలేదో దాని మీద నేను చర్చకు సిద్ధం, నీకు చర్చకు వచ్చే దమ్ముందా అంటూ చంద్రబాబు నాయుడు విసిరిన సవాల్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్వీకరించలేకపోయాడు అంటారు?
ఏం చేయలేదు కాబట్టి స్వీకరించలేకపోయాడండి. ముఖ్యంగా ఆ ఈ నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలంలో ఆయన చెప్పుకోవడానికి ఏదైనా చేశాడా? అభివృద్ధి కానీ ప్రాజెక్టులు కానీ అన్నీ ఇటు చూస్తే రాజధానిని ఆపేసేసి పోలవరాన్ని పడకేసేసి ఈయన ఇష్టం వచ్చినట్టు నిరంకుశ ఏదైతే ప్రతిపక్ష నాయకులపై కేసులతో మరి అల్లా కల్లోలమైనటువంటి పాలన చేస్తున్నాడు. కాబట్టే ఆయన చర్చకు వస్తే ఏం చెప్తాడు? ఆయన స్క్రిప్ట్ మాస్టర్ కాబట్టి ఆయన ఏదైనా బహిరంగ సభల్లో ఏదైనా ఆయన అటు ఇటు చూడకుండా పిల్లల మీటింగు ఏ దేనికి సంబంధించిందని చెప్పి కూడా ఆలోచించకుండా మాట్లాడేటువంటి అవగాహన లేనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేరు ప్రఖ్యాతలు గడిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా మరి భారతదేశ చరిత్రలోనే మిగులుతాడు కాబట్టి, అసమర్థుడు కాబట్టి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాలుకి ప్రతి సవాలుగా ఆయన నోరు మెదపలేదంటే ఆయన యొక్క అసమర్థత ఈరోజు రాష్ట్ర ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు అనేది మనం కూడా అర్థం చేసుకోవాలి.
కానీ ఇక్కడ మరి ఇది ఆ ఛాలెంజ్లు చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయండి అని చెప్పి ఒక పక్కన ఛాలెంజ్ చేస్తూనే మరో పక్కన చొక్కాలు మడత పెడతాను నేను సిద్ధం అని చెప్పి సవాల్ విసురుతున్నారు కదా, మరి ఓపెన్ డిబేట్ రావడానికి ఎందుకు భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచించాలా. ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఈయన చేస్తున్నటువంటి పోకిరి పనులు కావచ్చు, ఈయన చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు కావచ్చు, ముఖ్యంగా ఈయన రాష్ట్రానికి ఏదైనా వరగబెట్టి ఉండుంటే రాష్ట్ర ప్రజలే మళ్ళీ హక్కున చేర్చుకుంటారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాంటి చోట మరి ఈయన వైఫల్యాలు ఈయనకు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి మరి ఆ విధంగా ఈయన వీడియాల్లో సిద్ధానికి యుద్ధం అంటే సరిపోదు, అది ఇది చొక్కాలు మడతేయటం, ఏం మడతేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మడతేసుకొని మీ చొక్కాలు సూట్ కేసులో పెట్టుకోండి. రేపు ఏదైతే బాబాయ్ హత్య కేసులో కావచ్చు, లేకపోతే మీ ఈడీ కేసులు, మీ యొక్క ఏదైతే లావాదేవీల కేసులు ఉన్నాయో దాని మీద జైలుకి వెళ్ళడానికి మీరు సిద్ధమా? అదా అదే ఆ సిద్ధం, దానిగా సిద్ధం. లేకపోతే మీరు ఈ గెలవలేని అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి చేస్తున్నటువంటి అరాచకాల మొన్న నిన్న నిన్నటికి నిన్న గుంటూరులో మరి ఈ సిద్ధం బ్యానర్లు మేము ఏదైతే యాడ్ ఏజెన్సీకి సంబంధించినటువంటి వారికి డబ్బులు చెల్లించి మా గుంటూరు పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారి, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి బ్యానర్లు మేము ఏర్పాటు చేసుకుంటే మరి దానిపై అధికార బలం, అధికార మదం చూపించే విధంగా మరి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ముస్తఫా గారు కావచ్చు, వారి అల్లం అల్లరి మూకలు, రౌడీలు కావచ్చు, గుండాలు కావచ్చు, ఆ రకంగా మరి ఆ బ్యానర్ల మీద బ్యానర్లు వేయటం దేనికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు దుర్మార్గాలకి అరాచకాలకి సిద్ధం అంటే వాటిని ధీటిగా తిప్పికొట్టడానికి మేము సంసిద్ధం. ఇంకో విధంగా చెప్పాలంటే దేనికైనా సై అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు కూడా అదే భావనలో ఉన్నాడు అనేది మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇవాళ మేం రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి కూడా మీరు చేసింది ఏమీ లేదు. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క సామాజిక వర్గం కూడా మీ మీద అసహనంతో ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ యువత కావచ్చు, యువతకు మీరు చేసినటువంటి మోసం అంతా ఇంత కాదు. మరోపక్క ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు పగలే పట్టపగలే చుక్కలు చూపించినటువంటి మీరు, అదేవిధంగా ఏదైతే చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వ్యాపారస్తులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు మీపై కత్త కథ కొత్త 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 ఉడుకుతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఓటు రూపంలో మీకు సరైన సమాధానం చెప్తారు. మీరు అన్ని సర్దుకొని పారిపోవడానికి మీరు మీ యొక్క మంత్రులు, మీ యొక్క పార్టీ ఏదైతే నలుగురు పిల్లర్స్ రెడ్లు ఉన్నారో వాళ్ళు కూడా రెడీగా ఉండమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
అభివృద్ధి అంటే గ్రాఫిక్స్ కాదు, అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి. దీని మీద నేను చర్చకు సిద్ధం అంటూ చంద్రబాబు నాయుడు గారికి సవాల్ విసిరిన కేశినేని నాని సవాల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కేశినేని నాని గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏదైతే ఒక అగ్రగామి పారిశ్రామికవేత్త అయినటువంటి రతన్ టాటా గారి పక్కన చూశాం తెలుగుదేశం పార్టీలో. ఇవాళ ఏదైతే నిన్న విజయవాడలో తోపుడు బండి పక్కన ఒక నత్తోడు ఓపెనింగ్ చేస్తా ఉంటే దాని పక్కన నిల్చున్నటువంటి దృశ్యాలు చూస్తే ఆయన స్థాయి ఎంత స్థాయికి దిగజార్చుకున్నాడు అనేది ఇవాళ స్పష్టంగా కానొస్తా ఉంది. అలాంటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాటలకు విలువలు లేవు, విలువ ఉండదు ఖచ్చితంగా. మరి ఈయన ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు, మరి ఆయన ఏం చేసి ఉంటాడు? ఆయన కాబట్టే అలా ఏదైతే కాసులకు కకృతి పడో లేదా మరి తల ఒగ్గో మరి అధికారానికి భయపడో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆయన ఇప్పుడు మరి వాళ్ళకి మెప్పు పొందడానికి మాట్లాడుతున్నటువంటి మాటలుగానే మేము భావిస్తున్నాం. కానీ ఇవాళ కేశినేని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఏ ఒక్కడిని కూడా రాష్ట్ర ప్రజలు కరేపాకులాగా లేదా చిటికిని వేలు ఎంట్రికలాగా తీసి పడేస్తున్నారే తప్ప ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళకి రాజకీయ నాయకులుగా గుర్తింపు అనేది లేదు అనేది స్పష్టం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
సిద్ధం పక్కన యుద్ధం అని బ్యానర్లు వేసుకుంటే సరిపోదు, దానికి చాలా దమ్ముండాలి అంటూ కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒరే నాయన, నీకంటే జాకీలు లేపుండవు కాబట్టి ఆ జాకీలు లేపడానికి దమ్ము కావాలా? ఇక్కడ నీలాంటోడికి నువ్వు చేస్తున్నటువంటి ఆగడాలకి, మీ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి పరిపాలనకి తిప్పుకొట్టడానికి దమ్ము నీకు నాకు ఉంటే సరిపోదు కొడాలి నాని. ఈ దమ్ము గురించి మాట్లాడేటువంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఎవరి దమ్ము ఏందో రాష్ట్ర ప్రజలే నిర్ణయించబోతున్నారు. ఆ తర్వాత నువ్వు ఎక్కడ ఉన్నా ఏ కొలంలో దాక్కున్నా నువ్వు చేసినటువంటి దారుణాలపై ఖచ్చితంగా న్యాయపరంగా నిన్ను వదిలేది లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఒకవేళ మెతక వైఖరి వహించినా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు నీ తోలు తీసి డోలు వాయిస్తాడనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో కొడాలి నాని, ఖబర్దార్.
నిన్న జైలు నుంచి రిలీజ్ అయిన Dasthagiri ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సిద్ధం సభలో అన్నీ మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి బాబాయ్ హత్య గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అని చెప్పి ఒక ప్రశ్న అయితే సంధించారు. మరి ఈ ప్రశ్నని మరి ఎలా ఎదుర్కోబోతున్నారంటారు జగన్మోహన్ రెడ్డి?
మరి మీడియా సోదరులే దాన్ని వెలుగులోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరి బాబాయ్ హత్య గురించి మరి గతంలో ఆయన అధికారంలో రావడానికి పెద్ద ఆయుధంలా వాడుకున్నారు దాన్ని. ఆ రాత్రికి రాత్రి బాబాయిని గొడ్డలతో లేపేసి ఏదైతే నారాసుర రక్త చరిత్ర అని దుష్ప్రచారం చేసి తద్వారా ఓట్లు లబ్ధి పొంది అధికారంలోకి వచ్చి, అధికారానికి ముందు సిబిఐ ఎంక్వైరీ కావాలని, అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని చెప్పేసి చెప్పుకున్నారంటే ఇవాళ రాష్ట్ర ప్రజల చెవుల్లో క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్లు పెట్టాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రజలు ఆయన చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టడానికి సిద్ధంగా ఉండారు, సంసిద్ధంగా ఉండారు. ఖచ్చితంగా ఏదైతే మరి మేము కూడా మీడియా ముఖంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏదైతే చిలక పలుకులు పలికేటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, మరి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మరి ఖచ్చితంగా బాబాయ్ హత్య గురించి ఎన్నికలకు ముందు ఖచ్చితమైనటువంటి ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి జనాలకు వివరించాల్సినటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఒకవేళ అలాంటి దుష్ అలాంటి చర్యకు పాల్పడకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన ఒప్పుకున్నట్టే. ఎందుకంటే మనకు తెలిసిన విషయం, మౌనం అర్ధాంగీకారం అనే ఒక నానుడు పదం ఏదైతే ఉందో అది నూటికి నూరు పాళ్ళు నిజం అవుతుందని చెప్పేసి భావిస్తాం. ఖచ్చితంగా ఏదైతే బాబాయ్ హత్య గురించి కావచ్చు, ఇంకా దమ్ముంటే పింక్ డైమండ్ గురించి కావచ్చు, ఇంకా దమ్ముంటే మరి డేటా చోరీ అని చెప్పేసి గతంలో చెప్పినటువంటి మాటలు ఉండయో వాటిని నిరూపించుకునే నిరూపించుకునే నిరూపించుకునేగలిగే సత్తా దమ్ము ఉందా? మరి దానికి మీరు సిద్ధమా? దానికి సిద్ధం అవ్వగలరా? దానికి సిద్ధం అంటే చెప్పండి, మేము సంసిద్ధం. మా అధినాయకుడు ఈ చర్చకి రమ్మని ఎప్పుడైతే చెప్పాడో ఎటువంటి చర్చలకైనా మా అధినాయకుడు సంసిద్ధం. మీపై మిమ్మల్ని ఇరకాటంలో పెట్టడానికి సై అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.